నేను doctor B Hariprasad Reddy, medical superintendent, Narayana hospital. Narayana హాస్పిటల్లో గత రెండున్నర సంవత్సరాలుగా డాక్టర్ సాయి సుబ్రహ్మణ్యం, పీడియాట్రిక్ సర్జన్ ఆ- ఆధ్వర్యంలో నవజాత శిశువులు, పురిటి పిల్లలకు సంబంధించిన శస్త్రచికిత్సలు రెగ్యులర్గా జరుగుతున్నాయి. సో దీనికి సంబంధించిన నారాయణ జనరల్ హాస్పిటల్ స్పెషాలిటీ ఏంటంటే, ట్రైన్డ్, అడ్వాన్స్డ్, దానిలో ట్రైనింగ్ ఉన్న సాయి సుబ్రహ్మణ్యం గారు, దాంతోపాటు doctor Gokul, neonatal critical care specialist, D M neonatology, దాంతోపాటు doctor Krishna Chaitanya, anaesthesia H O D, who is trained in neonatal surgeries. So దీని ఈ ట్వంటీ ఫోర్ బై సెవెన్, తర్వాత బాగా వీళ్ళు సుస ఆ, నిష్ణాతులైన వైద్య నిపుణులు, తర్వాత trained nurses, round the clock care ఇవ్వడం వల్ల ఇదంతా సాధ్యమవుతుంది. దాంతోపాటు మనకి ట్వంటీ బెడెడ్ ఎన్ఐసియు, దానిలో అడ్వాన్స్డ్ వెంటిలేటర్స్, తర్వాత ట్రైన్డ్ స్టాఫ్ ఉండడం వల్ల ఇవన్నీ సాధ్యమవుతుంది. అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్, ఆపరేషన్ థియేటర్లో కూడా వర్క్ స్టేషన్స్ కానీ, మానిటర్స్ కానీ, తర్వాత ట్రైన్డ్ డాక్టర్స్ కానీ, సో ఇవన్నీ ఉండడం వల్ల, ప్లస్ తర్వాత పోస్ట్ ఆపరేటివ్ కేర్ ఎన్ఐసియులో చూసుకోవడం వల్ల, ఈ పర్యవేక్షణలో, ఈ నిపుణుల పర్యవేక్షణలో, ట్రైన్డ్ స్టాఫ్ పర్యవేక్షణలో జరగడం వల్ల ఈ సక్సెస్, ఈ సర్జరీస్ అన్ని, శస్త్రచికిత్సలు విజయవంతంగా నిర్వహించగలుగుతున్నాము.
ఆ, నేను doctor Sai Subrahmanyam, M C H pediatric surgery consultant, pediatric neo neonatal surgeon, Narayana Medical College Hospital. So రీసెంట్గా ఆత్మకూరులో డెలివరీ అయిన బేబీ మలద్వారం లేదని చెప్పి అక్కడ ఐడెంటిఫై చేసి మన నారాయణ హాస్పిటల్ రెఫర్ చేశారు. ఆ, మనం వెంటనే స్పందించి బేబీకి మలద్వారం లేదని పరిశీ పరిశీలించి పరీక్షలు చేసి ఇమీడియట్గా ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత సర్జరీకి ప్లాన్ చేశాము, ఆ, శస్త్రచికిత్స చేశాము. ఆ, బేబీకి అనస్థటిస్ట్ తర్వాత సారు ఒక ప్రోద్బలంతో నియోనేటల్ పోస్ట్ ఆపరేటివ్ కేర్ వల్ల ఆపరేషన్ బాగా జరిగి సక్సెస్ అయ్యి బేబీ ఇవాళ డెలివరీ కూడా చేశాము. ఆ, ఇవాళ డిశ్చార్జ్ కూడా చేశాము. ఆ, సో ఈ విధమైన సర్జరీలు గత రెండు సంవత్సరాల్లో almost seventy to hundred case వరకు చేశాము. ఇంకా ఫ్యూచర్లో అనేక విధమైన సర్జరీలు, ఎంత మేజర్ కేసులైనా, even recent one point one K G ఉన్న బేబీ కూడా సర్జరీ చేశాము. సో ఇప్పుడు ఏ వేరే ఊర్లకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా మన హాస్పిటల్లోనే మా వైద్య బృందంతో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రిజల్ట్తో అన్ని సర్జరీలు చేస్తున్నాము, నిర్వహిస్తున్నాము. అందులో ఆరోగ్యశ్రీ కింద ఫ్రీగా కూడా చేస్తున్నాము.
నేను డాక్టర్ are Gokul Krishnan, నియోనటాలజిస్టు. ప్రతి ఒక్క పది సంవత్సరాలుగా ఇక్కడ న్యూబార్న్ ఐసీయూకి హెడ్గా ఉండి ఇక్కడ రౌండ్ the clock newborn సేవలు అందిస్తూ ఉన్నాము. ముగ్గురు హాస్పిటల్లో ఉండి రిసీవ్ చేసుకొని పోస్ట్ ఆప్ కేర్ ఇవ్వడం అనేది మన హాస్పిటల్లో it's highlight అనేది. సరే, ఎందుకంటే దో మనకి రౌండ్ the clock doctors ఉంటే కూడా మనం ఒక రెస్పాన్సిబిలిటీని తీసుకోవడం అనేది it's a team work. అందువల్ల ఇది మెయిన్గా చెప్పగలుగుతాము. ఒకటి టైం బౌండ్ ప్రాబ్లం అంటే డయాఫ్రమాటిక్ హెర్నియాస్ అంటాం. అదేంటే పొట్ట లోపల ఉన్న పేగులు ఊపిరి లోపలికి దూరిపోవడం. అందువల్ల ఊపిరి బిడ్డ డెలివరీ అయ్యేదాకా ఏం సమస్య ఉండదు. డెలివరీ అయిన తర్వాత శ్వాసం పీల్చుకోవడం, ఆయాసం ఉండడం, ఆక్సిజన్ శాతం అసలు చాలా తక్కువ ఉండడం, బిడ్డ బ్లూగా అయిపోవడం, ఇట్లాంటివి ఉంటాయి. ఇట్లాంటి బేబీని వెంటిలేటర్ మిషన్లో పెట్టి వాళ్ళ గుండెలో ప్రెషర్ పెరిగిపోవడం అవకాశాలు ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళకి మత్తు ఇవ్వడం ఆపరేషన్ థియేటర్లో చాలా స్ట్రెస్ఫుల్గా ఉంటుంది. అంటే ఆపరేషన్ థియేటర్లో ఆక్సిజన్ లెవెల్స్ మెయింటైన్ చేసుకోవడం, ఇవన్నీ తర్వాత ఆపరేషన్ అయిన తర్వాత కూడా బిడ్డని ఐసీయూలో పెట్టుకొని వెంటిలేటర్ కేర్లో మత్తు ఇచ్చుకొని దాని గుండె ప్రెషర్ తగ్గించుకొని తర్వాత ఎక్స్ట్యూబేట్ చేసుకొని పాలు ఇవన్నీ తాగించుకోవడం, ఇవన్నీ వచ్చి ఒక పెద్ద టీం వర్క్ లాగా, ఒక నెట్వర్క్ లాగా అని చెప్పగలుగుతాం. ఈ నెట్వర్క్ అన్ని మేము బాగా తయారు చేసుకుని ఒక టూ ఇయర్స్గా బాగా సక్సెస్ఫుల్గా నడుపుతున్నాం. ఈ మన nellore ప్రజలకు అందరికీ అందుబాటు చేయించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇవన్నీ వాడుకోవడానికి అందరూ మా దగ్గర వస్తే అన్ని సక్సెస్ఫుల్గా రేట్స్ మీకు బిడ్డను మీ చేతిలో పెట్టగలుగుతాం.
నేను doctor Krishna Chaitanya, anaesthesia department H O D అండి. నారాయణ మెడికల్ కాలేజ్లో గత పదహైదు సంవత్సరాలుగా వర్క్ చేస్తున్నాను. కమింగ్ టు ఈ కేస్, ఈ baby one point one K G ఉంది, ఆత్మకూరు నుంచి రెఫర్ అయింది. ఇమీడియట్గా మన super specialist paediatric surgeon doctor Sai Subrahmanyam and super specialist neonatologist doctor Gokul Krishnan వీరు ప్రీ ఆపరేటివ్ నియోనేటాలజీ కేర్ బాగా ఇచ్చి ఆపరేషన్కి ఇమీడియట్గా తీసుకోగలిగాము. అండ్ ఆపరేషన్ అప్పుడు ఆ, మత్తు మత్తు అనేది చాలా జాగ్రత్తగా ఇవ్వవలసి వస్తుంది. ఈ బేబీస్ మరి one K G, one point one, one point two K Gs ఉంటారు. వీళ్ళకి తగిన మోతాదులోనే ఆ, మత్తు అనేది ఇవ్వవలసి వస్తుంది. సో దానికి తగిన కావలసిన అన్ని అత్యాధునిక పరికరాలు మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. నారాయణ హాస్పిటల్లో గత రెండున్నర సంవత్సరాలుగా మేనేజ్మెంట్ సహకారంతో అన్ని అత్యాధునిక పరికరాలు, మేనే మానిటరింగ్ సిస్టమ్స్ అన్నీ సమకూర్చుకోగలిగాము. వెంటిలేటర్స్ కానీ మానిటర్స్ కానీ అన్ని అవైలబిలిటీ ఉన్నాయి.
ఉలవపల్లి చేజర్ల మండలం. శనివారం నైట్ అమ్మాయి నొప్పులు తగిలితే అంబులెన్స్లో ఆత్మకూరు తీసుకెళ్ళాము. అక్కడ డెలివరీ అయింది, నార్మల్ డెలివరీ అయింది. డెలివరీ అయిన తర్వాత పాపకి బాత్రూమ్కి వెళ్ళే దగ్గర హోల్ లేదని చెప్పేసి ఇక్కడ nellore గవర్నమెంట్ హాస్పిటల్ రాయించారు. అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ ట్రీట్మెంట్ లేదని చెప్పి ఇక్కడ నారాయణ నారాయణ హాస్పిటల్కి జాయిన్ చేశారు. జాయిన్ చేసిన తర్వాత ఐసీలో పెట్టి ఐసీ నుంచి మళ్ళీ ఆపరేషన్ థియేటర్ మార్చేసి డాక్టర్ సాయి సుబ్రహ్మణ్యం సార్ గారు అర్జెంటుగా ట్రీట్మెంట్ చేసి ఆపరేషన్ చేసి అక్కడ అంతా అంతా బాగా అన్నీ మంచిగా చూసుకుంటున్నారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.